INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో స్థానిక గండేవారి రామాలయంలో నలభై ఒక్క రోజుల దీక్ష పూర్తి చేసిన అయ్యప్ప స్వామి భక్తులు భక్తి శ్రద్ధలతో ఇరుముడి కట్టుకుని శబరిమలై సన్నిధానానికి బయలుదేరారు. నలభై ఒక్క రోజుల పాటు వైభవంగా పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో నిర్వహించి ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై అయ్యప్ప మాలధారణ స్వాముల ఆశీస్సులు తీసుకున్నారు. ఇరుముడి కట్టుకుని శబరిమలై సన్నిధానానికి బయలుదేరిన అయ్యప్ప భక్తులతో పాటు వారి కుటుంబ సభ్యులు, బంధువులు, భక్తులు, అయ్యప్ప స్వామి అభిమానులు అధిక సంఖ్యలో హాజరవడంతో గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ యాత్రలో స్వాములకు గండే చల్లారావు, రామతులసి దంపతుల కుమారుడైన గండే చిన్నకాశి భోజనాల ఏర్పాట్లు చేస్తుండడంతో ఎరికిరెడ్డి బాబురావు, ఎరికిరెడ్డి దొరబాబు, ప్రవీణ్, శ్రీరామ్, పోలారావు, శెట్టి ఉమామహేష్లతో పాటు పలువురు స్వాములు ఆశీస్సులు అందించారు.
భగవాన్ చరణం, భగవాన్ చరణం, దేవి చరణం, దేవి చరణం, దేవి చరణం, స్వామి.
చూసుకో గారు అమ్మని చెప్పండి.
స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి మాలే అయ్యప్ప మాల స్వామి అప్ప శరణమప్ప.
శరణం స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి మాలే అయ్యప్ప మాలే, అయ్యప్ప మాలే, స్వామి మాలే, స్వామి పాదం అయ్యప్ప పాదం, స్వామి పాదం అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, స్వామి దీక్ష అయ్యప్ప దీక్ష, అయ్యప్ప దీక్ష, స్వామి
స్వామి శరణం, అయ్యప్ప దీక్ష, అయ్యప్ప దీక్ష, స్వామి దీక్ష, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం.
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప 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 అయ్యప్ప.
ఏంటి?
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.